అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 23వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఎందుకు శాలిని ఏడుస్తున్నావు? నువ్వు ఏడవలసిన పనేం లేదు, ధైర్యంగా ఉండంటూ వనజాక్షి, అచ్చాయమ్మ శాలినికి ధైర్యం చెప్పారు. లిఖిత మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఎందుకో లిఖితకు ఈ పరిస్థితిలో తనను కూడా ఎవరైనా దగ్గరకు తీసుకుంటే బావుండు అనిపించింది. అందుకే ఇంకా అక్కడ ఉండలేక బయటకు వచ్చి రోడ్డుపై నిదానంగా నడుస్తోంది లిఖిత. తనకి తన తల్లి తండ్రి గుర్తుకొచ్చారు. శాలిని ఒక విధంగా చెప్పాలంటే ఎంతో అదృష్టవంతురాలు. తనకి తన తల్లి తండ్రి, అమ్మమ్మ, తాతయ్య, అన్నయ్య ఇలా అందరూ ఉన్నారు. తనకి చిన్న కష్టం ఎదురైందనేసరికి అందరూ బాసటగా నిలబడ్డారు. కానీ నన్ను హక్కును చేర్చుకోవడానికే ఎవ్వరూ ముందుకు అడుగు వేయలేదు అని మనసులో బాధపడుతూ ఉన్న లిఖితకు సడన్గా వశీకర్ గుర్తొచ్చాడు. అవును, ఈ రోజు ఆయన వచ్చేస్తానన్నారు కదా, నేను మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తాను, నా బాధంతా ఆయన సాన్నిహిత్యంలో మర్చిపోతానని అనుకుంటూ తనని తాను సంభాళించుకుంటూ బ్యూటీ పార్లర్ వైపే అడుగులు వేసింది Likhitha. Light parrot green colour plain శారీని కట్టుకొని హంసవేణిని చూస్తూ ఉంటే ప్రకృతిలో వనదేవతల ఆమె ఉన్నట్టుగా అనిపించింది రత్నకు. కానీ అదేమీ కూడా గమనించినట్లుగా ఎటో చూస్తూ నించున్నాడు రత్న. బయలుదేరదామా రత్నగారు అని అంటూ దగ్గరికి వచ్చింది హంసవేణి. తన ఒంటి నుండి వచ్చే గంధ పరిమళం ఆస్వాదిస్తూ, హా నడవండి, మీదే ఆలస్యం అంటూ కారెక్కి కూర్చున్నాడు రత్న. సారీ, లేట్ అయినట్టుంది కాదు, ఆంటీ గారికి ఆయిల్ మసాజ్ చేశాను, దాంతో కాస్త లేట్ అయింది అంది హంసవేణి. ఆయిల్ మసాజ్ ఎందుకు అని అడిగాడు రత్న కార్ స్టార్ట్ చేస్తూ. నేను చదువుకునే రోజుల్లో నా ఫ్రెండు కేరళ అమ్మాయి ఒక అమ్మాయి ఉండేది. తను ఏ నొప్పి వచ్చినా ఏవో ఒక ఆయిల్స్ రాస్తూ ఉండేది. దానివల్ల చాలా ఉపయోగం ఉంటుందని చెప్తూ ఉండేది. నేను కూడా కొన్నింటిని ఫాలో అవుతూ ఉండేదాన్ని. వాటిలో ఒకదాన్ని ఈరోజు ఆంటీ కాళ్ళకు మసాజ్ చేశాను, ఆంటీ కూడా రిలీఫ్గా ఉందన్నారు అంది హంసవేణి. అవునా, మీకు రాని విద్యంటూ ఏమీ లేదా అని అడిగాడు రత్న. అదేంటి అలా అన్నారు అని అంది హంసవాణి. అది కాక మరేంటి, వంటల్లో మీదే పైచేయి, ఇంటిని డెకరేట్ చేయడంలో మీకు మీరే సాటి, ఇలా చెప్తూ వెళ్తే చాలా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ ఆయిల్ మసాజ్, అందుకే అలా అన్నాను అని అన్నాడు రత్న. ఓ అలా అంటారా అని అంటూ ఒక క్షణం ఆగి, అవును నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అని అంది హంసవేణి అతని వైపే చూస్తూ. అడగండి అన్నాడు రత్న. మీరు రెస్టారెంట్ అండ్ బార్ నడుపుతున్నారు కదూ అని అడిగింది హంసవేణి. అవును అని అన్నాడు రత్న. ఎందుకలా అడిగారు అని ఆమె వైపే చూసి అడుగుతూ, మరేమీ లేదు, ఎక్కడో విన్నట్టు గుర్తుంది, ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నా నిజానికి అన్ని టేస్ట్లు ఒకేలాగా ఉంటాయని విన్నాను, నిజమేనా అంది హంసవేణి. అలా ఎలా ఉంటాయండి, ఇంకా చెప్పాలంటే కొంతమంది కస్టమర్లు వాళ్ళు చెప్పిన బ్రాండ్ లేకపోతే వెళ్ళిపోవడానికైనా ఇష్టపడతారు, కానీ వేరేది తాగడానికి ఇష్టపడరు, అంతగా ఆ టేస్ట్కి ఎడిక్ట్ అవుతారు. అఫ్కోర్స్ నేను తాగను కాబట్టి నాకు అంతగా తెలియదు అనుకోండి అన్నాడు రత్న.
ఓ మీరు తాగరా అని. అది సరే కానీ వీటిలో ఎన్ని రకాలుంటాయి అడిగింది హంసవేణి. చాలా టైప్స్ ఉంటాయంటూ వాటి పేర్లు చెప్పడం మొదలుపెట్టాడు రత్న. అవన్నీ విన్న హంసవేణి, అమ్మో మీకు రాని విద్య అంటూ ఏమీ లేదండి అంది హంసవేణి. నాలో మీకు అన్ని విద్యలు ఏం కనిపించాయి అన్నాడు రత్న. కార్ డ్రైవింగ్ చేస్తారు, తాగకపోయినా మందు టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పగలుగుతారు, అంతేనా? వాటి పేర్లన్నీ కూడా టకాటకా చెప్పేస్తారు, మరి ఇవన్నీ విద్యలే కదా అని అంది హంసవేణి. భలేవారే మీరు, వీటిని విద్యలు అంటారా ఏంటి? ఇవన్నీ నా ప్రొఫెషనల్లో భాగమని వాటి గురించి తెలుసుకోక తప్పదు అన్నాడు రత్న. హా, ఇప్పుడు మీరు కరెక్ట్గా చెప్పారు. మీకు మీ పని ఎలాగో ఆడవాళ్ళకు కూడా వంట వార్పు ఇవన్నీ కూడా అలాగే కాబట్టి నాలో అంత చెప్పుకోదగ్గ స్పెషల్ అంటూ ఏమీ లేదంది హంసవేణి. మీలో ఉన్న ప్రత్యేకత నా కళ్ళతో చూడండి, అప్పుడు మీకు తెలుస్తుందని మనసులో అనుకున్నాడు రత్న. మాట్లాడరేంటి, నేను చెప్పింది కరెక్టేనా అంటూ అందంగా నవ్వింది హంసవేణి. బ్యూటీ పార్లర్కి వెళ్ళేసరికి అక్కడ అందరూ ఏదో కోలాహలంగా మాట్లాడుకోవడం గమనించింది లిఖిత. కానీ ఆ విషయాన్ని తెలుసుకునే ఇంట్రెస్ట్ తనకు లేకపోవడంతో వెళ్ళి మౌనంగా అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయింది. అంతలో అక్కడికి వచ్చిన తార, ఏంటి లిఖిత అంత డల్గా ఉన్నావు అని అంటూ అడిగింది. ఏం లేదక్క, నార్మల్గానే ఉన్నానంది లిఖిత. పెళ్లి జరిగిన తర్వాత అబద్ధాలు బాగానే చెప్పడం నేర్చుకున్నావు, కానీ అబద్ధాలు వెనుక ఉన్న బాధను కష్టాల్ని ఇతరులతో పంచుకుంటేనే కదా తగ్గుతుంది అని అంది తార. లిఖిత మౌనంగా ఊరుకుంది తప్ప ఏమీ మాట్లాడలేదు. ఇక లిఖితను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సరే నువ్వు నాకేమీ చెప్పొద్దులే గాని సంతోషంగా ఉండడానికి మన చుట్టూ ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా నువ్వు ఎప్పుడూ వదులుకోకు అని అంది తార. అంతలో అక్కడ ఉన్న ఒక అమ్మాయి అక్కడికి వచ్చి, లిఖిత బొంబాయికి నువ్వు కూడా వస్తావా అని అడిగింది. ఎందుకు అన్నట్టుగా ఆమె వైపు చూసింది లిఖిత. అదంతా కూడా గమనిస్తూ ఉన్న తార, లిఖిత ఇక్కడికి ఎలా వస్తుంది, మీరు వెళ్ళండి, తను రాదులే అని అంది తార. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది తారని లిఖిత. బొంబాయిలో ఉన్న ఒక పెద్ద బ్యూటీ పార్లర్లో విదేశాల నుండి వచ్చిన ఒక బ్యూటీషియన్ ఏవో క్లాసెస్ అవి కండక్ట్ చేస్తోందట. అక్కడికి వెళ్ళడానికి వీళ్ళందరూ కూడా సిద్ధమవుతున్నారు, అక్కడికే నిన్ను పిలుస్తున్నారని తార. అది విని మౌనంగా ఊరుకుంది లిఖిత. అంతలో కస్టమర్స్ రావడం మొదలవటంతో పనిలో పడింది లిఖిత. కానీ తన మనసు మాత్రం తన అధీనంలో లేదు. ఎందుకో చాలా ఒంటరితనంగా అనిపిస్తోంది. ఇంతలో మధ్యాహ్నం అవ్వటంతో వశీకర్ గుర్తొచ్చాడు ఆమెకు. వెంటనే ఫోన్ చేసింది లిఖిత. కానీ వశీకర్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. 2-3 సార్లు ప్రయత్నించగా ఫలితం లేకపోవడంతో నేను ఇంటికి వెళ్తానంటూ అతను అడిగింది లిఖిత తారను. సరే వెళ్ళు అంది తార. చకచకా తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరింది లిఖిత. ఇంటికి చేరేసరికి ఇల్లు ఎప్పటిలాగా నార్మల్గా ఉండడంతో వశీకర్ రాలేదేమో అని అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది లిఖిత. ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారో లేక బయటకు వెళ్ళారో తెలియదు, కానీ ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంది. లిఖిత సరాసరి తన గదిలోకి వెళ్ళిపోయింది. తనకు ఏమీ తినబుద్ధి కూడా కాలేదు. అందుకే ఎవరితోనూ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళి వసీకర్కు మరొకసారి ఫోన్ని ప్రయత్నించింది లిఖిత. వశీకర్ తన కాల్ని లిఫ్ట్ చేయలేదు. ఎటువంటి మెసేజ్లు కూడా చేయకపోవడంతో లిఖితకు కాస్త కంగారుగా అనిపించింది. కానీ ఎవరికి అడగాలో ఏం చేయాలో తెలియక మౌనంగా వశీకర్ గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది. అలా ఆలోచిస్తూ ఉండగానే సమయం సాయంత్రం అయింది. అయినా సరే వశీకర్ ఇంటికి రాలేదు. లిఖిత ఇక ఉండబట్టలేక నిదానంగా పరందయ్య గది దగ్గరికి వెళ్ళి తాతయ్య గారు ఏం చేస్తున్నారంటూ తలుపులు తట్టింది. లోపలికి రా లిఖిత అంది అచ్చాయమ్మ. అమ్మో, నాన్నమ్మ గారు ఇంట్లోనే ఉన్నారు. నానమ్మ గారిని ఈయన గురించి ఎలా అడిగేదని మనసులో అనుకుంటూనే గదిలో అడుగుపెట్టింది లిఖిత. మీ తాతయ్య బయటికి వెళ్లారు, నీకేమైనా కావాలా అని అడిగింది అచ్చాయమ్మ. పెళ్లి జరిగిన నాటి నుంచి అచ్చాయమ్మతో తనకు ఉన్న ఒక రకమైన దూరం అనేది ఇంకా జరగలేదు లిఖితకు. దాంతో ఏం చెప్పాలో కూడా అర్థం కాక ఏమీ లేదు నాన్నమ్మగారు, ఊరికినే ఇలా వచ్చానంది లిఖిత. సర్లే కానీ భోజనం చేశావా అని అడిగింది అచ్చాయమ్మ. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది లిఖిత. ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఏం చేశావు మరి అని అడిగింది అచ్చాయమ్మ. ఏం సమాధానం చెప్పకుండా నించుంది లిఖిత. సర్లే నడు, భోజనం వడ్డిస్తానంటూ లేచింది అచ్చాయమ్మ. లిఖితకు నోట మాట కరువయింది. ఇప్పటి వరకు అచ్చాయమ్మతో ఎటువంటి ప్రేమతో కూడా మాట్లాడిన మాటను ఊహించని లిఖిత ఈ మాత్రం ప్రేమ అచ్చాయమ్మ చూపించేసరికి మనసులో కాస్త సంతోషంగా అనిపించింది లిఖితకు. కానీ వశీకర్ గురించిన ఆలోచనలతోనే భోజనం తినబుద్ధి కాలేదు అని అచ్చాయమ్మకు చెప్పలేకపోయింది లిఖిత. నానమ్మ గారు, నేను బయట భోజనం చేసేసాను, నాకు వద్దు అంది లిఖిత. ఓ అలాగా, సరే అయితే అంటూ మళ్ళీ కూర్చుండిపోయింది అచ్చాయమ్మ. నేను వెళ్ళి టీ పెట్టి తీసుకొస్తానంటూ బయటకు అడుగు పెట్టబోయింది లిఖిత. టీ నేను సాయంత్రం పూట తాగను, నీకు తాగాలనిపిస్తే పెట్టుకో అని అంది అచ్చాయమ్మ. సరే అన్నట్టుగా తల నిలువుగా ఊపుతూ ముందు ఆ గది నుండి బయటకు వచ్చింది లిఖిత. మళ్ళీ తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉన్న లిఖితకు కాస్త తలనొప్పిగా అనిపించింది. అంతలో చిన్నమ్మగారు మీకు టీ అంటూ లోపలికి వచ్చింది కనకం. తివారీ సంగతి బయటపడిన తర్వాత కనకంలో వచ్చిన మార్పుని గమనించింది లిఖిత. కనకం ఇచ్చిన టీని తీసుకుని తాగిన తర్వాత కాస్త తలనొప్పి సర్దుకుంది. ఆ తర్వాత లేచి పెరటి వైపు వెళ్ళి అలా పెరట్లో నడుస్తూ పువ్వులను కోసింది లిఖిత. తర్వాత పువ్వులన్నీ కూడా తీసుకువచ్చి మాలగా కడుతూ కూర్చుంది లిఖిత. మాల కడుతుంది అన్న మాట కానీ మనసులో వశీకర్ గురించిన ఆలోచనలే ఆమెకు తిరుగుతూనే ఉంది. అంతలో అక్కడికి ఒక చిన్న బుట్టలో తులసి కాడలను కోసుకొని వచ్చి, చిన్నమ్మగారు మీరు ఆ రోజు తులసిమాల చాలా బాగా కట్టారు కదా, ఇవి కూడా అలా కట్టండి, పెద్దమ్మగారు పూజ చేసుకునే సమయం అయ్యింది కదా అని అంది కనకం. చిన్నగా ఒక నవ్వు నవ్వి ఆ తులసి కాడలను తీసుకొని తులసిమాల తను తీసుకువచ్చిన పువ్వులను మాలలుగా కట్టి అక్కడ పెట్టింది లిఖిత. అంతలో అక్కడికి వచ్చిన అచ్చాయమ్మ, లిఖిత వెళ్ళి స్నానం చేసిరా అంటూ ఆర్డర్ పాస్ చేసింది అచ్చాయమ్మ. లిఖిత అన్యమనస్కంగా అక్కడి నుంచి వెళ్ళి స్నానం చేసి సింపుల్గా రెడీ అయ్యి అచ్చాయమ్మ దగ్గరకు వచ్చింది. పూజ గది గుమ్మం దగ్గరే నిలబడిన లిఖితను చూస్తూ, అక్కడే నిలబడిపోతావెందుకు, లోపలికి రా అంటూ పిలిచింది అచ్చాయమ్మ.
పూజ గది దగ్గరికి వెళ్ళి అచ్చాయమ్మ పక్కనే కూర్చున్న లిఖిత. పూజ పూర్తి చేసి లిఖిత మామూలుగా కట్టిన పువ్వులను దేవుని పటాలకు అన్నిటికీ వేసి పూజ ముగించి కనకధార స్తోత్రం చదువు మొదలుపెట్టింది అచ్చాయమ్మ. కానీ పెద్ద వయసు అవడం వల్ల చూపు సరిగ్గా కనిపించక మధ్య మధ్యలో ఆగిపోతుంది. అదంతా గమనిస్తున్న లిఖిత, నానమ్మగారు నన్ను చదవమంటారా అంటూ అడిగింది ధైర్యం చేసి. ఆ మాట విన్న అచ్చాయమ్మ, నీకు కనకధార స్తోత్రం వచ్చా అని అంటూ అడిగింది అచ్చాయమ్మ. ఆ వచ్చు అన్నట్లుగా తల ఊపింది లిఖిత. చదవమన్నట్టుగా పుస్తకాన్ని ఆమె చేతికి అందించింది అచ్చాయమ్మ. ఎంతో శ్రద్ధగా ఏ అచ్చు తప్పులు లేకుండా స్పష్టంగా చదివింది లిఖిత. అదంతా విన్న అచ్చాయమ్మ, నువ్వు ఏం చదువుకున్నావు అని అడిగింది లిఖిత. చిన్నగా నవ్వి రెండు వేలను తీసి చూపించింది లిఖిత. మరి ఇది ఎలా చదవగలిగావు అని అడిగింది అచ్చాయమ్మ. మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను అంది లిఖిత. ఓ అంటూ చాలా బాగా చదివావు అని హారతిచ్చి తను తీసుకొని లిఖితని కూడా హారతి తీసుకోమని చెప్పింది అచ్చాయమ్మ. లిఖిత హారతి తీసుకున్న తర్వాత, నేను గుడికి వెళ్తున్నాను వస్తావా అని అడిగింది అచ్చాయమ్మ. లేదు నాన్నమ్మగారు, ఈ రోజు కాదు, మరొక్కసారి ఎప్పుడైనా వస్తానంది లిఖిత. సరే అని అచ్చాయమ్మ గుడికి బయలుదేరి వెళ్ళిపోయింది. లిఖితకి ఏం చేయాలో తెలియలేదు. ఒంటరిగా ఉంటే వశీకర ఆలోచనలే వస్తున్నాయి. ఇక చేసేదేమీ లేక వంటగదిలోకి వెళ్ళింది లిఖిత. అక్కడ కనకం ఏవో పాటలు పడుతోంది. ఏం చేస్తున్నావు కనకం అంటూ మాట కలిపింది లిఖిత. ఈరోజు వంట నేను చేస్తున్నానమ్మా. ఎప్పుడు మామే చేస్తూ ఉండేవాడు, నేను సహాయం మాత్రమే చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈరోజు వంట కూడా నేనే చేయాల్సి రావడంతో నాకు అసలు ఏం చేయాలో కూడా పాలు పోవడం లేదు అంది కనకం. ఒక విధంగా చెప్పాలంటే కనకం తివారీకి దూరం అవడానికి కారణం కూడా తనే. అయినా సరే తనతో ఇదివరకులా కాకుండా చిరునవ్వుతో మాట్లాడుతూ ఉంటా కనకం వైపే ఒక్కసారి చూసింది లిఖిత. పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ ఆమె మనసులో తన మామ గురించే భయపడుతున్న బాధను గ్రహించింది లిఖిత. ఈ పూట నేను వంట చేయనా అని అడిగింది లిఖిత. అయ్యో చిన్నమ్మగారు, నేను చేస్తాలేండి, మీకెందుకు అంత ఇబ్బంది, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి అంది కనకం. పర్వాలేదు, నేను వంట చేస్తాను, నాకు సహాయం చేయి అంటూ చీర చెంగును నడుం చుట్టూ దోపి స్టవ్ దగ్గరికి వెళ్ళింది లిఖిత. అన్నం వండాను, పప్పు పొయ్యి మీద పెట్టాను, తర్వాత ఏం వండాలో తెలియలేదమ్మగారు అని నవ్వింది కనకం. సరే సాంబార్ చేసేదైనా ఒక ఫ్రై చేసి పచ్చడి చేద్దాం సరేనా అంది లిఖిత. అలాగే అమ్మగారు, నేను వాటికి సంబంధించిన కూరగాయలు తరుగుతాను అంటూ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి తనకు కావాల్సిన కూరగాయ ముక్కలు తీసుకుంది కనకం. వంట చేస్తోంది అన్న మాటే గాని మాటి మాటికి గుమ్మం వైపే వశీకర్ కోసమే ఎదురు చూస్తూనే ఉంది లిఖిత. కానీ వశీకర్ గురించి తెగించి ఎవరిని అడగలేకపోయింది లిఖిత. వంట పూర్తయింది. అందరి గదిలోకి వెళ్ళి వంట పూర్తయింది రమ్మని పిలిచింది కనకం. అందరూ వచ్చి భోజనం చేశారు. వనజాక్షి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అచ్చాయమ్మ రోటి పచ్చడి చాలా బాగా చేశావంటూ ఒక కితాబు ఇచ్చింది. పరంధామయ్య అయితే ఇంకా చెప్పే పనే లేదు, రేపు కాస్త వీలు కుదిరితే ఏదైనా స్వీట్ కూడా చెయ్యమ్మాయి అని అంటూ గలగల నవ్వాడు పరంధామయ్య లిఖితతో మాట్లాడుతూ. వంట బాగుంది అన్నట్టుగా చిన్నగా నవ్వాడు చౌదరి కూడా. వంట చాలా బాగుంది వదినా, నీకు వీలు కుదిరినప్పుడల్లా నాకు కూడా నీ వంటలు రెసిపీలు నేర్పించు, లేదంటే అన్నీ ఏదైనా ఒక పుస్తకంలో రాసివ్వగలవా అడిగింది శాలిని. తప్పకుండా రాసిస్తానంది లిఖిత. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. లిఖిత మాత్రం హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని వశీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంది. సమయం 10 అవుతోంది. కనకం భోజనం చేయొచ్చు కదా అని అంటూ పిలిచింది లిఖితని. మీరు ఇంకా భోజనం చేయలేదు, మీరు కూడా తినేస్తే అప్పుడు తింటానమ్మా అంది కనకం. నాకు పెద్దగా ఆకలి వేయడం లేదు అంటే తింటే తింటాను, లేకపోతే లేదు, నువ్వు తినేసి డోర్స్ అన్ని క్లోజ్ చేసి పడుకో అంది లిఖిత. లిఖిత తన గదిలోకి వెళ్ళి వశీకర్ కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. ఎందుకో తన మనసంతా బాధగా ఉంది లిఖితకు. అప్పుడే చిన్నగా నిద్ర పడుతుందనగా ఏదో సౌండ్ అయ్యింది. దాంతో వశీకర్ వచ్చాడేమో అనుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది లిఖిత. ఎవరూ కనిపించలేదు. నిద్ర కూడా రావట్లేదు. దాంతో నిదానంగా లేచి కాసేపు అలా బాల్కనీలో అటు ఇటు పచారులు చేస్తోంది లిఖిత. ఎంతసేపటికి నిద్ర ఏమాత్రం రాకపోవడంతో వశీకర్కి మళ్ళీ ఫోన్ ట్రై చేసింది లిఖిత. అప్పుడు కూడా వశీకర్ ఫోన్ని లిఫ్ట్ చేయలేదు. దాంతో ఇంకా ఏం చేయాలో తెలియక నిదానంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు సడన్గా బాల్కనీలోకి ఎవరు వచ్చినట్లుగా అనిపించి వెనక్కి తిరిగి చూసింది లిఖిత. ఎదురుగా సుధాకర్. ఏంటన్నయ్యా ఇలా ఈ టైంలో వచ్చారు మీరు అని అంటూ అడిగింది. శాలిని కోసం వచ్చానమ్మా, అనుకోకుండా శాలిని గదిలోకి అత్తయ్య గారు రావడంతో ఏం చేయాలో తోచక ఇటు వచ్చానన్నాడు సుధాకర్. ఓ అలానా అంది లిఖిత. సుధాకర్ మొహంలో కనిపిస్తున్న బాధని గమనించిన లిఖిత ఏంటన్నయ్య ఎలా ఉన్నారు అని అడిగింది. ఏం చెప్పనమ్మా నా బాధ, ఎప్పట్లానే శాలిని చూడడం కోసం వచ్చాను. అంతలో సడన్గా అత్తయ్య గారు వచ్చారు. నేను అలా దొంగతనంగా వినడం తప్పని నాకు తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ విన్నాను. అత్తయ్య గారు శాలినికి ఏదో సంబంధం తెచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఈ విషయం తెలిసి కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను. అసలు శాలినికి నా మీద ప్రేమ ఉందో లేదో కూడా అర్థం కావడం లేదు. ఏదో ఇలా వచ్చి తనను చూసి మానసిక ఆనందాన్ని పొందుతున్నాను. అది కూడా నాకు దూరం చేయడానికి అన్నట్టుగా అత్తగారు ఈ సంబంధం గురించి శాలినితో మాట్లాడుతున్నారు. నేను ముందు వెనుక చూసుకోకుండా కిటికీ దగ్గర నించోవడంతో సడన్గా అత్తయ్య గారు బాల్కనీ వైపు చూశారు. దాంతో నాకు ఎటువైపుకు వెళ్ళాలో తెలియక ఇటువైపుకు వచ్చాను. అత్తయ్య గారికి నేను కనుక కనిపిస్తే అనుమానం వచ్చినట్టుంది, ఎవరిది అని అంటూ బాల్కనీలోకి వచ్చారు. దాంతో నాకు బయటకు వెళ్ళే దారి లేక ఇటు రావాల్సి వచ్చింది. శాలినికి నిజంగానే మరొకరితో పెళ్లి జరిగితే చావు తప్ప నాకు మరొక దారి లేదు అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు సుధాకర్. అయ్యో అంత మాట అనకండి అన్నయ్య, శాలినితో మీరు ఒకసారి మాట్లాడండి, సమస్య అంతా పరిష్కారం అవుతుంది. శాలిని నేను గమనించినంత వరకు శాలినికి మీపై ప్రేమ తగ్గలేదు కాబట్టి ఒక్కసారి ధైర్యం చేసి ఆమెతో మాట్లాడండి అంది లిఖిత. లిఖిత మాటలు సుధాకర్కి కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి. నేను అదే అనుకుంటున్నాను, చివరి ప్రయత్నంగా శాలినితో ఒకసారి మాట్లాడాలి, కానీ ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నానంటూ తన మనసులో మాట బయట పెట్టాడు సుధాకర్. ఆ మాట విన్న లిఖిత సంతోషిస్తూ అవకాశం కోసం ఎదురు చూడడం ఎందుకన్నయ్యా, శాలిని ఈరోజు బయటకు ఫ్రెండ్స్తో 11కు వెళ్తుంది, మీరు అప్పుడు శాలిని బయట కలవండి అంది లిఖిత.
దాంతో కాస్త సమాధాన పడ్డాడు సుధాకర్. వయసులో నాకన్నా చిన్నదానివైనా చేతులెత్తి నమస్కరించే సంస్కారం నీలో ఉన్నది. నిన్ను పెళ్లి చేసుకున్న వశీకర్ ధన్యుడు అన్నాడు సుధాకర్. ఏంటన్నయ్య మీరిద్దరూ కలుస్తున్నారన్న సంతోషంలో నన్ను పొగడ్తలతో ముంచెత్తున్నారు అని అంది లిఖిత. పొగడ్తలు కాదమ్మా, మా జీవితంలో తెలిసి తెలియక ఏర్పరచుకున్న అగాధాలను తగ్గించే ప్రయత్నం ఈ ఇంట్లో ఏ ఒక్కరూ చేయలేదు అన్నాడు సుధాకర్. కథ ఇంకా ఉంది. మరి లిఖిత వశీకర్ కోసం ఎదురు చూస్తోంది. వశీకర్ ఎక్కడికెళ్ళాడు? ఎందుకు వస్తానన్న వశీకర్ రాలేదు? మరోపక్క రూబీ వశీకర్ లిఖితల మధ్య రాబోతుందా? అసలు వశీకర్ ఏమైపోయినట్టు? పాపం లిఖిత తనకు జరిగినవన్నీ వశీకర్తో చెప్పాలని అనుకుంటోంది. మరి తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.